पहले जब आत्मा का जन्म होता था, आत्मा का जन्म की बात करता हूँ, तब आत्मा सतो थी, एकदम सतो प्रधान थी।
हाँ जी। क्या है? ठीक है।
फिर सतो से रजो बन गई, रजो मना आकारी दुनिया में आई।
ठीक है।
पहले निराकारी दुनिया में घूमती रहती, निराकारी अवस्था में ही घूमते रहते हैं, एक ब्रह्मांड से दूसरे ब्रह्मांड गए निराकारी स्टेज में।
ठीक है। ठीक है।
फिर निराकारी से आकारी माना फरिश्ता देवता बनते रहे, दूसरे लोक और तीसरे लोक में घूमते रहे, चौथे लोक पांचवें लोक में।
हम्म।
फिर वही आत्मा धीरे धीरे उसको पावर डाउन हो गई, पावर डाउन होती गई तो ये नीचे आते गए, नीचे आते गए, नीचे आते गए, मनुष्य बन गए।
ठीक है।
अब वही आत्मा, कौन सी आत्मा है कैटेगरी की?
हम्म। जो सतो प्रधान थी वो।
वही आत्मा जो दूसरी गैलेक्सियों से आई थी, यूनिवर्स से आई थी, मगर उनको देखने की इच्छा हुई कि धरती पर क्या हो रहा है।
हाँ।
कहीं दूर दूर से आए थे मगर उसको देखने की इच्छा हुई, हमारे ब्रह्मांड में आए कि बोले यार देखते धरती पर मनुष्य ऊपर से देख रहे थे कि मनुष्य क्या कर रहा है, मनुष्य क्या कर रहा है, कैसे होता है, तो चलो एक जन्म जाकर देखते हैं, अनुभव करते हैं, प्रैक्टिकल।
सही। हम्म। हम्म।
तो ऐसी कई महाशिव की कैटेगरी, परम महाशिव की कैटेगरी, G1 से आए हो, ग्रेट यूनिवर्स, ग्रेट, ये सब कई मनुष्य अवतार में आने लगे देखने के लिए।
हाँ। हाँ।
कह रहे तो क्या है, देखते जरा,
वो सतो प्रधान, रजो प्रधान और फिर वो तमो प्रधान।
मनुष्य माना तमो प्रधान।
పరం శాంతి. బాపూజీ ఆత్మ జన్మ తీసుకున్న దగ్గర నుంచి ఎలాగా తన తత్వాలని మార్చుకుంటూ స్థితులను మార్చుకుంటూ మనుష్య అవతారంగా అయ్యారో చెప్తున్నటువంటి హిందీ చిన్న షార్ట్ వీడియో క్లిప్పింగ్ విన్నారు. దీనికి తెలుగు అనువాదం. బాపూజీ అంటూ ఉన్నారు, ఎప్పుడైతే ఆత్మ జన్మ తీసుకున్నదో, శరీరం జన్మ కాదు, ఆత్మ జన్మ తీసుకున్న విషయం గురించి నేను మాట్లాడుతున్నా. అప్పుడు ఆత్మ సతో ప్రధానంగా, ఏకదం పూర్తి సతో ప్రధానంగా ఉంటుంది. సతో ప్రధానం నుండి జన్మ తీసుకుని కిందకు దిగుతూ ఆకారి రూపంలోకి వచ్చేటప్పటికి సంకల్పాలు వస్తూ ఉంటాయి, చేస్తూ ఉంటుంది. అప్పుడు రజో ప్రధానంగా అయిపోతూ ఉంటుంది. తర్వాత ఆకారి ప్రపంచంలోకి వచ్చి మళ్ళా నిరాకారిగా నుండి ఆకారి రూపంలో బ్రహ్మాండంలో తిరుగుతూ ఉంటూ ఉంటుంది. ఇట నిరాకారిగానే ఉంటూ ఒక బ్రహ్మాండం నుండి వేరే బ్రహ్మాండానికి కూడా నిరాకారి స్టేజ్లోనే వెళ్ళి వస్తూ ఉంటుంది. నిరాకారి అనగా ఫరిస్తా స్వరూపము. తర్వాత ఆకారి రూపాన్ని ఫరిస్తా స్వరూపంగా మార్చుకుంటుంది. నిరాకారి నుండి ఆకారిగా. ఫరిస్తా అంటేనే దేవతగా అవుతుంది. అనగా లైట్ స్వరూపంలో ఆకారము ఉంటుంది, ఆత్మ లైట్ స్వరూపంలో ఉంటుంది. వేరే లోకాలకి వెళ్తూ ఉంటుంది. రెండో లోకం నుండి మూడో లోకంలోకి, ఇలా కింద నాలుగో లోకంలోకి, ఐదో లోకంలోకి క్రింద ఆత్మ నెమ్మది నెమ్మదిగా దిగుతూ ఉంటుంది. సంకల్పాలు చేస్తూ క్రియేషన్ చేస్తూ ఉన్న కారణం వల్ల పవర్ డౌన్ అవుతూ ఉంటుంది. పవర్ డౌన్ అవ్వటంతో కిందకు దిగుతూ దిగుతూ పూర్తిగా మానవాత్మగా అయిపోతూ ఉంటుంది.
ఆ ఆత్మయే అనగా అనేక రకాల కేటగిరీ ఆత్మలు, ఆ ఆత్మయే మనుషులుగా అవుతుంది. అంటే సతోప్రధానం నుండి రజోప్రధానం, తమో ప్రధానం. కానీ మళ్ళీ వేరే కేటగిరీ ఆత్మలు ఎవరైతే వేరే గెలాక్సీల నుంచి, యూనివర్సుల నుండి, హయ్యర్ డైమెన్షన్ నుండి వచ్చినటువంటి ఆత్మలు సతోప్రధాన ఆత్మలు ఉన్నారే అనుకోండి, వాళ్ళందరూ కూడా చూడాలని ఆశతోటి సంకల్పంతో అక్కడ నుండి ఈ బ్రహ్మాండం యొక్క పరంధామానికి నిరాకారి స్టేజ్లోనూ వస్తారు. నిరాకారి నుండి మళ్ళీ ఆకారి రూపంలోకి వస్తూ ఉంటారు. అంటే దూర దూరం నుండి వచ్చినటువంటి ఆత్మలు కేవలం చూడాలన్నటువంటి కోరికతోటే ఈ బ్రహ్మాండంలోకి వస్తూ భూమి మీద కూడా మనుష్య రూపంలోకి మారిపోవటం చూస్తారు. అంటే వీళ్ళు వచ్చేటప్పటికే ఈ భూమి మీద ఈ బ్రహ్మాండ వాసులు నిరాకారి నుండి ఆకారి, ఆకారి నుండి సాకారిగా మనుషులుగా అయిపోయారు. వాళ్లకు మానవ రూపంలో ఉండేటువంటి ఈ బ్రహ్మాండ వాసుల్ని చూస్తూ ఏంటి, ఎలా ఉన్నారు, ఏం చేస్తూ ఉన్నారు, సరే మనం కూడా ఒక జన్మ తీసుకొని చూద్దాం, ఈ యొక్క మనుష్య రూపంలో అనుభవాన్ని పొందుదాం, ప్రాక్టికల్గా చూస్తే కానీ అనుభూతి కాదు కదా అంటూ చాలా మహాశివుడి కేటగిరీ లాంటి ఆత్మలు, పరం మహాశివుడి కేటగిరీ ఆత్మలు జీవుళ్ళాగా అయిపోయారు. జీవుడి నుండి శివుడి నుండి జీవుడిగా, జీవుడి నుండి మనుషులుగా అయిపోయారు. గ్రేట్ యూనివర్స్ నుండి, గ్రేట్ గ్రేట్ యూనివర్స్ నుండి వచ్చినటువంటి ఆత్మలు కూడా మనుష్య ఆకారంలోకి వచ్చారు. కేవలం చూడటానికి వచ్చినటువంటి ఆత్మలు మరి సతో ప్రధాన ఆత్మలు రజో ప్రధానంగా తమో ప్రధానంగా మనుషులుగా అయిపోయారు. అదే అనంతబాయి కూడా అడుగుతూ ఉన్నారు, సతో ప్రధానాత్మలే తమో ప్రధానంగా అయిపోయారు అంటే మనుషులు అయిపోయినట్టే అని బాపూజీ అంటూ ఉన్నారు. మరి బాపూజీ చెప్పింది విన్నారు కదా మీరు. ఈ వీడియోలో చక్కగా ఫొటోస్, ఆత్మ ఎలా తిరుగుతుందో, కిందకి ఎలా దిగుతుందో అది ఏఐ ద్వారా పిక్చరైజ్ చేసి చూపిస్తూ ఉన్నారు. మీరు చక్కగా ఒకసారి వినండి, మళ్ళా చూడండి, హిందీ వీడియో వినండి, చూడండి, తెలుగు వీడియో వినండి, చూడండి. అచ్చా, పరం శాంతి. ఇలాగ బాపూజీ వీడియోలు చాలా మరి దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో ఉన్నాయి, బాపూజీ ఛానల్లో. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు ఈ యొక్క వీడియోలు వస్తాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. పరం శాంతి. బాపూజీ ఆత్మ జన్మ తీసుకున్న దగ్గర నుంచి ఎలాగా తన తత్వాలని మార్చుకుంటూ.